డోన్ పట్టణంలో జనసేన పార్టీ నాయకుడు మైఖేల్ పుట్టినరోజు సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. జనసేన సీనియర్ నాయకుడు ఆలా మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో గర్ల్స్ హైస్కూల్లో చెట్లు నాటి పర్యావరణ పరిరక్షణకు నాంది పలికారు. అనంతరం గాంధీ సర్కిల్ వద్ద ప్రజలకు చెట్లను ఉచితంగా పంపిణీ చేశారు. ఇక డోన్ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు బ్రెడ్లు, పండ్లను పంపిణీ చేస్తూ మానవతా సేవకు మైఖేల్ ముందడుగు వేశారు. ఈ సందర్భంగా మైఖేల్ మాట్లాడుతూ తాను చేపడుతున్న ఈ సేవా కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawan kalyan స్ఫూర్తితో చేపడుతున్నామని, ప్రజలకు ఉపయోగపడే పనుల ద్వారానే నిజమైన జనసేన భావజాలం ప్రతిబింబిస్తుందని ఆయన పేర్కొన్నారు.
నా పేరు మైకేల్. డోన్లో ఈరోజు నా బర్త్డే సందర్భంగా గర్ల్స్ హై స్కూల్లో మనము ముక్కలు పంపిణీ చేయడం జరిగింది. మళ్ళీ తర్వాత మన గాంధీ బస్ స్టాండ్ నందు మన ముక్కలు పంపిణీ చేయడం జరిగింది. మళ్ళీ తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో, డోన్ గవర్నమెంట్ హాస్పిటల్లో మనము మన డెలివరీ అయిన ప్రసవించిన ఆడవాళ్ళకి మనము పండ్లు, బ్రెడ్స్ అవన్నీ పంపిణీ చేయడం జరిగింది. ఎందుకు ఇవన్నీ చేయడం అంటే మనము కొత్తదనానికి మనము స్వాగతం పలకాలి. ఏంది మన బర్త్డే సందర్భంగా వృధా ఖర్చులు పెట్టుకోకుండా, జలసాలకి మనము దానిలకి పాల్పడుకోకుండా మనకు అనుకూలమైన దాంట్లో మనము 10 మందికి సేవా కార్యక్రమంగా ఉండాలని నా ముఖ్య ఉద్దేశము. 10 మందికి మనం ఉపయోగకరంగా ఉండాలని చెప్పి నా ముఖ్య ఉద్దేశము. ఇవన్నీ pawan kalyan మీద ఉన్న స్ఫూర్తితో మనం ఇవన్నీ చేయడం జరిగింది. pawan kalyan అంటే చిన్నప్పటి నుంచి అభిమానంతోనే మేము ఇవన్నీ చేపడుతున్నాము. మన ఆలా మోహన్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో మనం ఇవన్నీ చేయడం ఇంకా ఇంకా ఇవన్నీ ముందుకు చేయబడతాం. మనకు సపోర్ట్ చేసిన మీడియా మిత్రులకి, అలాగే మా వెంట ఉంటూ ముందు నడిపించుకుంటున్న, వెంటంటూ నడిపించుకుంటున్న మా జన సైనికులకి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనములు.